ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడితే సహించబోమని మేయర్ విజయలక్ష్మి హెచ్చరించారు. ఫుడ్ తయారీ కేంద్రాలను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రజల ఆరోగ్యమే తమ తొలి ప్రాధాన్యత అని మేయర్ విజయలక్ష్మి స్పష్టం చేశారు. నాణ్యత ప్రమాణాలు పాటించకుండా కల్తీ, అపరిశుభ్ర ఆహారాలు తయారు చేస్తే సహించబోమని మేయర్ వార్నింగ్ ఇచ్చారు. కూకట్పల్లి జోన్ పరిధి సూరారంలోని పలు పిండి వంటల, స్వీట్ తయారీ కేంద్రాలను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీల సందర్భంగా ఆయా షాప్లో అమ్మకానికి ఉన్న నాణ్యత లేని సరుకులు, అపరిశుభ్ర ప్రాంతంలో తయారు చేస్తున్న వంటకాలను విజయలక్ష్మి గమనించారు. నిల్వల నిబంధనలు ఉల్లంఘనలపై ప్రశ్నించారు. తగిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను మేయర్ ఆదేశించారు.
తనిఖీలలో భాగంగా ఈరోజు ఫస్ట్ ఒక కారా అట్లాంటి చిప్స్ తయారు చేసే ఫ్యాక్టరీకి వెళ్ళాము. ఇప్పుడు స్వీట్స్ దానికి వచ్చాము. అయితే ఇది శ్రీ మహాలక్ష్మి అని ఉంది. ఎక్కడ కూడా శ్రీ మహాలక్ష్మి అని బయట బోర్డు లేదు. First thing. Second, నేను లోపలికి రాగానే ఇక్కడే ఏదైతే వీళ్ళు సాడస్ట్ ఇక్కడ యూజ్ చేస్తున్నారో ఆ పొయ్యిల లోపల సాడస్ట్ ఇక్కడే ఉంది, పొయ్యిలు ఇక్కడే ఉంది, వుడ్ అక్కడే ఉంది, అన్నీ కూడా కలిసేసి ఇక్కడే ఉన్నాయి. అక్కడ మీరు చూసినట్టయితే కళాయిలు కూడా దాంట్లోనే ఉన్నాయి, స్వీట్స్.